మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, నాకు చెప్పండి. బైబిల్లో ఒక అతను వ్యభిచారి అని, మోసగించబడ్డాడు అని, అమ్మాయిని నమ్మి తను చెప్పకూడని రహస్యం చెప్పేశాడని, రెండు కళ్ళు తీసేశారని, జుట్టు తీసేశారని, స్త్రీలోలుడని, వ్యభిచారి అని చెప్తుంటారు. ఎవరాయన? పచ్చి అబద్ధం అది, పచ్చి అబద్ధం అది. పెద్దలు తెలియక చాలా మంది తొందరపడి సంసోన్ని వ్యభిచారిగా ప్రకటించారు. నేను ఇంతమంది వింటుండగా, లైవ్ లో వెళ్తుండగా సర్వ సమాజము, క్రైస్తవ సమాజానికి చెప్తున్నాను, రేపు న్యాయపీఠం ముందు ఈ విషయంలో సిగ్గుపడాల్సి వస్తదేమో, జాగ్రత్త. సంసోన్ వ్యభిచారి కాదు, సంసోన్ స్త్రీలోలుడు కానే కాదు. ఎందుకు కాదో మీకు వాక్యాధారాలతో నిరూపిస్తాను. మీరు చూసిన వచనాలు కేవలం పై పైన చూసిన వచనాలు, ఎవరో చెప్పగా విన్న వచనాలు మాత్రమే. అర్థమయ్యేటట్టు చెప్పనా? పది మంది కన్యకల్లో ఎంతమంది ఎత్తబడ్డారు? ఎంతమంది విడువబడ్డారు? ఎంతమంది పడుకున్నారు? ఎంతమంది మెలకుగా ఉన్నారు? Very good. ఇది కూడా పచ్చి అబద్ధం. ఎందుకంటే బైబిల్లో అందరూ పడుకున్నారని ఉంటుంది, ఐదుగురు పడుకున్నారని లేదు. మరి మీరు ఐదుగురు అని కాకుండా ఐదుగురు అని చెప్పడం వెనకాల ఉద్దేశం ఏమిటి? పెద్దలు చెప్పారు కాబట్టి, ఎందరో మహానుభావులు చెప్పారు కాబట్టి, సండే స్కూల్ నుంచి మనం కూడా అదే విన్నాం కాబట్టి. నిద్రపోవడం వల్ల విడుదల, వాళ్ళు విడి అంటే నిద్రపోవడం వల్ల దేవుడు వారిని విడిచిపెట్టలా, నూనె సమకూర్చుకోలేదు, అందుకు వారు విడవబడ్డారు. మత్తయి సువార్త ఇరవై ఐదు ఐదులో ఉంటుంది, పెళ్లి కుమారుడు ఆలస్యం చేయగా అందరూ కులికి నిద్రించి, అందరూ పడుకున్నారు, ఐదుగురు కాదు. అలాగే ఇలా ఇది కూడా అలాంటిదే. వ్యభిచారి కాదు సంసోను. ఎందుకు కాదో నేనే మీకు అడుగుతాను, సమాధానం కూడా మీ దగ్గరే ఉంది, నాకు చెప్పండి మీరే. మొట్టమొదటిగా అతడు ఒక ఫిలిస్తీ అమ్మాయిని ప్రేమించాడు. దేవుడు ఒకరిని ప్రేమిస్తే తప్పుగా ఎప్పుడు అనుకోడు, ఆయనే ప్రేమించమన్నాడు. కానీ నువ్వు పువ్వు పట్టుకొని ప్రేమిస్తున్నావు కదా, అక్కడే కొంత సమస్య వస్తుంది. బైబుల్ పట్టుకొని ప్రేమించమనేమో ఆయన చెప్పాడు, నువ్వేమో పువ్వు పట్టుకొని ప్రేమిస్తున్నావు. అక్కడ దేవుడు నీతో ఏం చెప్తున్నాడంటే, సరే నువ్వు అమ్మాయిని ఇష్టపడ్డావా, ఇష్టపడితే నీ పెద్దవారితో మాట్లాడు, వారి పెద్దవారితో మాట్లాడించు. అంతేగాని సినిమాలకు, పార్కులకు ఎవరికి తెలియకుండా గ్రహాంతర యానం చేయడానికో, వేరే గ్రహాలకు వెళ్ళడానికి ఏలియన్స్ సహాయం తీసుకునే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఏలియన్స్ అనమాట అవి.
అలాంటి పనులు చేయొద్దని చెప్తున్నాడు అంతే నా దేవుడు. నువ్వు ఒకరిని ఇష్టపడడం తప్పు కాదు, ప్రేమించడం తప్పు కాదు, కానీ ప్రాసెస్ ఉంది. సంసోను ప్రేమించి ఏం చేశాడు? తల్లిదండ్రులను ఒప్పించి, వాళ్ళ పెద్దల్ని కూడా ఒప్పించి, తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. అవునా? మీరు ఇప్పటిదాకా ఒక అబద్ధాన్ని గట్టిగా చెప్పారు, ఇప్పుడు నిజాన్ని గట్టిగా చెప్పాలి. మనుషుల స్వభావమే అలాంటిది. అబద్ధాన్ని గట్టిగా చెప్తాం, పది మందికి చెప్తాం. అది అబద్ధం అని తెలిసినాక నిజం చెప్పం, మళ్ళీ అబద్ధమే అని సైలెన్స్కి వెళ్ళిపోతాం. అరే నీ పని అది కాదు, పది మందికి తప్పుడు ప్రచారం చేశావు, ఇప్పుడు నువ్వే వంద మందికి సత్యాన్ని ప్రచారం చేయాలి, లేకపోతే లెక్కలోకి వచ్చేస్తుంది అంతా. పలాని బ్రదర్ మంచోడు కాదని నువ్వు పది మందికి చెప్పావు, అతడు మంచోడని నిరూపణ అయిపోయింది. ఇప్పుడు నువ్వేం చేయాలి? నీ బాధ్యత నువ్వు చెప్పిన పది మందికే కాకుండా ప్రాయశ్చిత్తంగా ఇంకో వంద మందికి కూడా ఆయన గొప్పతనం చెప్పాలి. మనం ఆ పని చేయం. ఈ ఒక్కడికి వచ్చి చెప్తాను, సారీ బ్రదర్ నీ గురించి తప్పుగా మాట్లాడాను. మరి నువ్వు వేసిన చేదు విత్తనం ఆ పది నుంచి వంద అయింది, ఆ వంద మంది వెయ్యి మందికి చెప్పారు, నీ వల్ల అది స్ప్రెడ్ అవుతూనే ఉంది. దానికి దేవుడు లెక్క అడిగి తీరుతాడు. నువ్వు చనిపోయిన తర్వాత కూడా లెక్క అడుగుతాడు. అందుకే నీ కంట్లో ఉన్న దూలం చూసుకో, ఎదుటివాని కంట్లో ఉన్న నలుస్తో నీకు అనవసరం అని చెప్తున్నాడు. ఎవనికి నువ్వు తీర్పు తీర్చొద్దు, దేవుడే నీకు తీర్పు తీరుస్తాడు, వాళ్ళకు కూడా దేవుడే తీర్పు తీరుస్తాడు. నువ్వు లేఖనం ప్రకారంగా ఉన్నావో లేదో చూసుకుంటూ వెళ్ళు చాలు. రైట్, ఇప్పుడు నాకు చెప్పండి, ఇప్పుడు చాలా బాగుంది, ఏం కదపకండి, ఇలా పెట్టొచ్చుగా అప్పటి నుండి. రైట్, ఇలాగే ఉంచండి, అసలు ఏం కదపద్దు. మీకు బాగా వినబడుతుందా? రైట్, ఏం కదపకండి అక్కడ. ఇప్పుడు చెప్పండి, సంసోన్ ఒక అమ్మాయిని ఇష్టపడి తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడా లేదా? చేసుకున్నాడు. పెళ్ళైన తర్వాత ఫిలిస్తీన్లు కుట్ర చేసి సంసోన్ని మోసగించారా లేదా? శాంసన్ తిరిగి వచ్చే సమయానికి ఆ ఆ అమ్మాయి తరపున ఉన్నటువంటి తల్లిదండ్రులను చంపుతామని ఫిలిస్తీన్లు బెదిరించి ఆ అమ్మాయిని వేరొకరికి ఇచ్చి పెళ్లి చేసి పంపించేస్తారు. శాంసన్ వచ్చే సమయానికి అక్కడ భార్య లేదు. ప్రాణంగా ప్రేమించిన భార్య, ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కంటికి కనబడట్లేదు, ఎక్కడుందో చెప్పట్లేదు ఎవరు. కోపానికి వచ్చేసాడు, తనకు జరిగిన మోసాన్ని గమనించాడు, ఫిలిష్తీయుల మీద పగ తీర్చుకున్నాడు. కొన్ని సంవత్సరాల వరకు ఆవిడ్నే వెతికాడు, ఆవిడ్ని మాత్రమే వెతికాడు. కొన్ని సంవత్సరాల పాటు వెతికాడు.
ఫిలిష్తీయుల మీద కుదిరినప్పుడల్లా పగ తీర్చుకుంటున్నాడు. తను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని వెతుకుతున్నాడు. అతడు తాను ప్రేమించిన అమ్మాయిని సీరియస్ గా ఇంకా ప్రేమిస్తున్నాడని వెతుకుతున్నాడని ఫిలిష్తీయులందరికీ తెలిసిపోయింది. అలా తెలిసినప్పుడే ఇంకొక అమ్మాయికి తెలిసింది. దాని ఆ అమ్మాయి పేరు దెలీలా. ఇంత సీరియస్ గా ప్రేమించే ఇలాంటి వ్యక్తిని నేను ప్రేమిస్తాను, నాకు కావాలి ఇలాంటి ప్రేమ అనుకుంది. పదే పదే ప్రపోజల్ పంపించింది. శాంసన్ తిరస్కరించాడు. ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక టైంలో దెలీలాకి తప్పనిసరిగా అతని ఆవిడ ప్రేమకు ఇతడు తల వంచాల్సి వచ్చింది. రెండవసారిగా అతడు ప్రేమించిన ఏకైక వ్యక్తి దెలీలా. తన జీవితం అప్పటికే సగం ఖాళీ అయిపోయింది. అయోమయంలో ఉన్న తన జీవితంలోనికి, దుఃఖంలో ఉన్న తన జీవితంలోనికి మరలా ప్రేమ పంచడానికి వచ్చిన వ్యక్తి పేరు దెలీలా. దెలీలా వ్యభిచారి కాదు, ఆమె రాజుల దగ్గర ఉండే ఒక నాయకుని కుమార్తె. అందుకే అంతఃపురంలోనే ఉందని రాయబడింది బైబిల్. వ్యభిచారి అంతఃపురంలో ఉంటుందా? కనీసం చూడక్కర్లా లేఖనాలు ఏం చెప్తున్నాయో. పెద్దలు ఏం చెప్తే అది గుడ్డుగా వెళ్ళిపోయి వచ్చేసాం అంటే ఆనాడు అంత చదువు లేదు, అంత పరిశోధన లేకపోవచ్చు, కొందరు తొందరపడి మాట్లాడి ఉండొచ్చు. వారి గొప్పతనం గొప్పదనమే, వారి వ్యక్తిత్వం గొప్పదే, వారి మనస్తత్వం గొప్పదే. మరి లేఖనాలు చూడొచ్చు కదా. పౌలు చెబితేనే బెరియా సంఘం పరిశీలిస్తే ఈ తరంలో మేమే పాటి మనుషులం, పరిశీలించాలి కదా. ఆవిడ అంతఃపురంలో ఉండే స్త్రీ, రాజుల దగ్గర ఉండే నాయకులలో ఒక నాయకుడి కుమార్తె దెలీలా. శాంసన్ ఆమె ప్రేమను ఇష్టపడ్డాడు, మరలా ప్రేమలో పడ్డాడు. అన్ని సంవత్సరాల దుఃఖం మరలా కొంత సంతోషంగా మారేలోపు ఫిలిష్తీయులు మరలా కుట్ర చేశారు. దెలీలా తల్లిదండ్రులను చంపుతామని చెప్పి బెదిరించి మోసం చేపించారు. వాస్తవానికి కావాలని దెలీలా ఎప్పుడు మోసం చేయలేదు పాపం. వెనకాల బ్లాక్ మెయిలింగ్ ఉంది. శాంసన్కి కూడా తెలుసు దెలీలా తనను తన రహస్యాన్ని అడగడం వెనకాల ఫిలిష్తీయులు ఉన్నారని తెలుసు. అందుకే మూడు సార్ల ప్రయత్నాల్లో కూడా ఫిలిష్తీయులు వస్తున్నారు అనగానే లేచాడు, వెంటనే పికప్ అయ్యాడు. నువ్వు నాకు అసలు విషయం చెప్పలేదు. శాంసన్ అంత అమాయకుల్లా కనబడుతున్నారా? అతడు న్యాయాధిపతి, ఈజీగా గుర్తుపట్టేస్తాడు అందరినీ. రెండోది అద్భుతమైనటువంటి కవి. పొడుపు కథలు గాని రాశాడంటే విప్పడం ఎవరి తరం కాదు, అంత అద్భుతమైనటువంటి జ్ఞాని.
ఏమనుకున్నారు? శాంసన్ అంటే కేవలం శరీరం మాత్రమే పెంచి బుద్ధి పెంచలేదు అనుకుంటున్నారా? మంచి బుద్ధి వివేకములు కలిగిన వాడు శాంసన్. ఒక్క మాట చెప్పాలంటే లవబుల్ పర్సన్, చాలా ప్రేమ కలిగిన హృదయం కలిగిన వాడు శాంసన్. ప్రేమించే చోట చాలా చిన్న పిల్లవాడిలాగా మారిపోతాడు శాంసన్. మీరు చెప్పండి, దెలీలా శాంసన్ ని మోసం చేస్తుందని శాంసన్కి తెలిసి ఒక్క గుద్దు గుద్దుతే దెలీలా ఏమైపోతుంది? ఏమైపోయింది? ఒక దవడెముక పట్టుకుని అంతమందిని హతమార్చినాడు. ఒక్క గుద్దు గుద్దితే దెలీలా అక్కడికే స్పాట్ డెడ్. కానీ ఆ పని చేయలేదు. దెలీలా చేస్తున్నది తనకు తెలిసి కూడా తెలిసి తెలిసి ప్రాణం పెట్టాలనుకున్నాడు శాంసన్. That is Samson. ఎప్పుడు శాంసన్ ని తక్కువ చేసి మాట్లాడకండి. శాంసన్ ప్రేమ గొప్పది. అవును, ఇంకా అయిపోయింది నా జీవితంలో, ఇంకేంటి, ఈవిడ కూడా నన్ను మోసం చేస్తుంది, ఇంకెవరి కోసం బ్రతకాలనుకున్నాడు. అందుకే ప్రాణము విసిగి ఆ విసిగి చెప్పేశాడంట. అంటే అప్పటిదాకా కావాలని చెప్పలా, చాలా తెలివైన వాడు. ఇంకా ప్రాణం విసిగిపోయింది, చెప్పేశాడు. ఆ తర్వాత ఫిలిస్తీన్లకు దొరికాడు. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఎక్కడ వ్యభిచారం చేశాడు? వస్తాను వస్తాను, మీ పాయింట్ నాకు తెలుసు, ఏ వచనం చూపించాలనుకున్నారు నాకు తెలుసు, అక్కడికి కూడా వస్తా, ఆ పదిహేనో అధ్యాయం దగ్గర కూడా వస్తా. ఆగండి ఆగండి. I know very well about your thoughts. నేను అక్కడి నుంచే వచ్చాను, నేను అక్కడికే వస్తా. ఇప్పటి వరకు నేను చెప్పిన దాంట్లో మీరు చదివినదే కదా. ఇక్కడ ఎక్కడైనా అతడు స్త్రీలోలుడుగా కనబడ్డాడా? వ్యభిచ ఇదిగో మీరు అంతకుముందు అతన్ని వ్యభిచారి అనగానే అతని పేరు ఎత్తారు. ఇప్పుడు ఇంత విషయం తెలిసినాక కనీసం తలెత్త తల ఊపకపోతే దేవుడు లెక్క అడుగుతాడు మిమ్మల్ని. ఇప్పటి వరకు చదివిన దాంట్లో అతడు స్త్రీలోలుడా? కాదు. వ్యభిచారం చేసినట్టు ఏమైనా కనబడిందా? ఫస్ట్ ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు, ఆమె మోసం చేసి వెళ్ళిపోతే కొన్నాళ్ళకి ఇంకొక ఆవిడ వచ్చింది, ఆవిడతోనే జీవితం గడిపాడు, ఇంకెవ్వరి వైపు చూడలేదు. అంతటితో జీవితం ముగించేయాలనుకున్నాడు, రహస్యాన్ని చెప్పేశాడు, అయిపోయింది. కానీ న్యాయాధిపతుల గ్రంథం పదిహేనో అధ్యాయం ప్రారంభ వచనం నుండి చూస్తే, ఆ పద్నాలుగా పదహారు అధ్యాయం చూడండి, పదహారో అధ్యాయం మొదటి వచనం అండి.
తరువాత సంసోను
న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం మొదటి వచనం నుండి కొంచెం దగ్గర
తరువాత సమ్సోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతెను చూచి ఆమె యొద్ద చేరెను.
చాలు. న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం మొదటి వచనంలో శాంసన్ గాజాకు వెళ్ళి వేశ్య ఒకదాన్ని చూసి ఆమె ఇంట చేరెను అని ఉంది. ఈ వచనాన్ని పట్టుకొని మన వాళ్ళందరూ సంసోన్ని వ్యభిచారం చేశారు.
నేను ప్రశ్న అడగాలనుకుంటున్నాను. వేగు చూసి రమ్మని పంపిస్తే ఆ రాహాబు ఇంట చేరిన ఇద్దరు కూడా వ్యభిచారం చేసిరు కదా, అబ్బా వాళ్ళ పక్షానేమో చెయ్యలేదు అని మాట్లాడుతున్నారా? ఈయన పక్షానికి వచ్చేసరికి చేసేశారని చెప్తారా? అక్కడేం జరిగిందో ఇక్కడ అదే జరిగింది. గాజాకు వచ్చినప్పుడు ఆల్రెడీ సంసోన్ని ఫిలిష్తీయులు వెతికి చంపాలని చూస్తుంటే దాక్కోవడానికి ప్లేస్ కావాలి. ఎవరింటికి వెళ్ళినా ఆరాలు తీస్తారు, కానీ ఒక వ్యభిచారి ఇంటికి వెళ్తేనే ఆరాలు తీరు. ఎక్కడో చోట దాక్కునే అవకాశం దొరుకుతుంది. అందుకని గాజాకు వెళ్ళి వ్యభిచారింట చేరాడు, కానీ వ్యభిచారం చేయలేదు. ఆ తర్వాత వచనాల్లో చూస్తే అతడు అక్కడికి వచ్చాడన్న విషయం కూడా లీక్ అయిపోయింది. వెంటనే అతన్ని చంపడానికి బయలుదేరారంట వాళ్ళు. చదవండి
సంసోను సంసోను అక్కడికి వచ్చెనని గాజా వారికి తెలిసినప్పుడు వారు మాటు పెట్టి రేపు తెల్లవారిన తరువాత అతని చంపుదుము.
దగ్గర. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, సంసోను తప్పించుకోవడానికి వెళ్ళాడా, వ్యభిచారానికి వెళ్ళాడా? ఒకవేళ సంసోను వ్యభిచారం అయితే ఆ వేగు చూడడానికి రాహాబు దగ్గరికి వచ్చిన వాళ్ళని కూడా వ్యభిచారం అనాలిగా మరి. అందుకే చెప్తున్నాను క్రైస్తవులారా, వేలు చూపును బట్టి తీర్పును తీర్చకండి. మనం బతికేదే చాలా తక్కువ టైం. భక్తి సాధన లేఖనానికి అనుకూలంగా మార్చుకోండి. నీకు నచ్చిన వాడు మాట చెప్తే అది నిజమైపోదు. పైనుండి దూత వచ్చి చెప్పినా ఒకటి నిజమైపోదు. నియమానికి అనుకూలంగా అడుగులు వేయండి. ఒకరిని తప్పు బట్టి ఒకరిని తప్పని నిరూపిస్తే నువ్వేం సాధిస్తావు? నిజంగానే ఒకడు తప్పుడు వాడైతే వాడిని మంచి వాడిని చేయి, వాడిని వెంబడించే వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు అయిపోతారు. అంతేగాని ఒకరిని చెడ్డవాడని నిరూపించడానికి చాలా ప్రయాసలు పడుతుంటారు చాలా మంది. అంతకంటే నీచ ప్రవృత్తి, నీచ బుద్ధి ఇంకొకటి లేదు. తమ్ముళ్ళు చెల్లెలు చెప్తున్నాను, చాలా మంది రోషంగా మాట్లాడేవారు ఉన్నారు సోషల్ మీడియాలో, గట్టిగా మాట్లాడేవారు ఉన్నారు, ముఖం మీద మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వల్ల క్రైస్తవ్యంలో సమాధానం, శిష్యత్వం, ప్రేమ కంటే కూడా అజ్ఞానం, తెలివి తక్కువతనం, ఆవేశమే పెరుగుతుంది. అలాంటి వారికి మీరు లైకులు కొడుతున్నారా? జాగ్రత్త, దేవుడు నిన్ను కూడా లెక్క అడుగుతాడు. జాగ్రత్త, దేవుడు నిన్ను కూడా లెక్క అడుగుతాడు. భలే చెప్పావన్నా, అలా అడగన్న వాణ్ణి బుద్ధి రావాలి, బుద్ధి వచ్చేటట్టు అడగన్నా అని కామెంట్లు పెడుతుంటారు కొందరు. నేను నాలుగైదు సంవత్సరాల క్రితం కూడా చూశాను, క్రైస్తవ యవనస్తులైన అలా ప్రవర్తించేది. ఒకరినొకరు తిట్టేసుకుంటున్నారు. ఇప్పుడు రాధా మనోహరన్ దాస్ గారు రకరకాలుగా క్రైస్తవ్యాన్ని తిడతారు. నేను ఎప్పుడైనా తిట్టడం మీరు చూసారా? కానీ మనలో చాలా మంది రకరకాల పేర్లతో తిట్టారు. ఆయన డిచ్కి బాబా అన్నారు. దానికి అర్థం ఏంటో ఇప్పటికీ నాకు తెలియదు.
ఎందుకు ఆయన్ని అలా అవమానించాలి? వయసులో పెద్దవాడే కదా, ప్రత్యక్షత లేదేమో, చెబితే అర్థం చేసుకోలేడేమో, వితండవాది కావచ్చు. ఆయన ప్రశ్నలకు జవాబు చెప్పినా వినడు. ఆయనకు చెబితే వినడు సరే, ఆయనకు పైగా తలలాగుండే స్వామీజీలు ఉన్నారుగా, వాళ్ళు చెప్తే వినే రోజు రాదా? రాదా? మరి వాళ్ళు నీ మాట వినాలంటే నువ్వు మంచోడుగా కనబడాలి కదా, సౌమ్యంగా ఉండాలి కదా, బుద్ధిగా ఉండాలి కదా. బూతులాడే నీ మాట ఆ స్వామీజీలు ఎందుకు వింటారు మరి? ఇప్పుడు అర్థమైందా డబ్ల్యూసిఎం ఎంత వ్యూహంగా పనిచేస్తుందో? అది ఒకరోజు భారతదేశంలో ఉన్న స్వామీజీల నోటనే చెప్పిస్తాం. అలాంటి ఒక రోజు వస్తుంది, వచ్చి తీరుతుంది. అందుకే మేము ఆ కోపాన్ని అణుచుకుంటున్నాం, పద్ధతిగా నడుచుకుంటున్నాం, ప్రేమగా నడుచుకుంటున్నాం. ఆయన చిత్తం నెరవేరాలంటే మానవుడు తన కోపాన్ని వాడకూడదు. నరుని కోపం దేవుని నీతిని. మరి యవనస్తులకే కదా ఊరికి కోపం వచ్చేది. ముగింపు మాటలు బిగింపుగా చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను. మీరు బిగించుకుంటున్నారే, దాన్ని మానుకోండి. మీ కోపతాపాలు మానుకుంటే దైవ చిత్తం మీ జీవితంలో జరుగుతుంది. తమ్ముళ్ళారా, నేను చెప్తున్నాను, మీరందరూ ఒకే మనసు ఒకే ఆలోచనతో నింపబడండి. భారతదేశాన్ని క్రీస్తు కొరకు వెలిగిద్దాం మనం. భారతదేశంలోని అజ్ఞానాన్ని తొలగిద్దాం మనం. ఆమేన్. ఒకరినొకరు టార్గెట్ చేసుకుని ఒకరినొకరు అవమానించుకోవద్దు. ఎందుకంటే మనం ఎవరు మంచివారం కాదన్నది నిజం. ఆయన ఒక్కడే మంచివాడై మనల్ని మంచివారిగా చేస్తున్నాడు. మీ నాన్నగారిలో నీకు అన్ని మంచి కనబడ్డాయా? యథార్థంగా అడిగిన ప్రశ్నకు నీ జవాబేంటి? మీ నాన్నగారిలో నీకు అన్ని నచ్చాయా? మీ తమ్ముడిలో నీకు అన్ని నచ్చాయా? మీ అన్నయ్యలో నీకు అన్ని నచ్చాయా? మీ బంధువుల్లో నీకు అన్ని నచ్చాయా? మీ అమ్మగారు తీసుకునే ప్రతి నిర్ణయం నచ్చుతుందా నీకు? అదే నీ ఇంట్లోనే కొందరు నీకు నచ్చట్లేదు, బయట వారు నీ నీకు నచ్చేటట్లు పర్ఫెక్ట్ గా ఉండాలి. ఎలా ఉంటారు? ఈ భూమి మీద ఒక మనిషిని పర్ఫెక్ట్ గా వెతికేవాడే పర్ఫెక్ట్ కాదు. ఒకే ఒక్కడు పర్ఫెక్ట్ గా ఈ భూమి మీద ఉన్నాడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. మనం ఆయన్ని వెంబడించడానికి పౌలు మన ముందు నిలిచాడు. మనం వెంబడించుకుంటూ మారుకుంటూ వెళ్దాం. ప్రతిరోజు నేర్చుకుందాం, ప్రతిరోజు మార్చుకుందాం. ఒకటి మాత్రం నిజం, మనం నిజంగా దేవుణ్ణి ప్రాణంగా ప్రేమిద్దాం. ఆయనకు నచ్చినట్లు మారిపోతూ ఉంటాం day by day, day by day. ఒకేసారి మారలేం, ఎందుకంటే మనం అక్కడి నుంచి ఊడిపడలేదు. ఒక శరీరము నుండి వచ్చిన శరీరం ఇది. స్వభావమే మన శరీరాన్ని ఏలుతుంది. నేను జన్మ పాపం అనే దాని మీద ఒక బుక్ రాశాను. దాదాపుగా అది మూడు వాల్యూమ్స్ గా ఉన్న పుస్తకం, కానీ ఒకే వాల్యూమ్ మీకు అందుబాటులో ఉంది.
స్వభావం మనల్ని ఏలుతుంది. ఏది వద్దు అంటామో అది పదే పదే మనల్ని చేయిస్తుంది మన శరీరం. దాన్ని గెలవడానికి దేవుణ్ణి ప్రాణంగా ప్రేమించాలి. మనం ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తామో వారి కొరకు మన మనసును కూడా చంపేసుకుంటాం. ప్రేమకు అంత శక్తి ఉంది, మరణం అంత బలమైనదని. ఆమేన్. కాబట్టి మన మనసును చంపే శక్తి మన ప్రేమకే ఉంది. ఆయన్ని ప్రాణంగా ప్రేమిద్దాం, ఆయన్నే ప్రాణంగా ప్రేమిద్దాం. ఒక్కటి మాత్రం నిజం చెప్తున్నాను తమ్ముళ్ళు, మీరు దేవుణ్ణి ప్రాణంగా ప్రేమించండి, మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించే వారిని దేవుడే పంపిస్తాడు. మీరు పువ్వులు పట్టుకొని తిరగక్కర్లా, మీరు పువ్వులు పట్టుకొని తిరగక్కర్లా, ఆ పువ్వే మీ దగ్గరికి రిటర్న్ వస్తుంది, రివర్స్ వస్తుంది. ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నారు? ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నారు? నీకు నచ్చకుండా లేదా ఎవరితో మాట్లాడుతున్నా, లేదా ఇంకెవరితో చాట్ చేస్తున్నా, లేదా పొరపాటుగా నీ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా నీకు జెలసీ మైండ్ ఎందుకు, పొసెసివ్నెస్ ఎందుకు, గొడవలు ఎందుకు, అసలు ఎందుకు, మళ్ళీ నీకు నువ్వు కోసుకోవడాలు ఎందుకు, ఆ సినిమా స్టైల్ అన్నీ ఎందుకు మనకి? నిన్ను మీ తల్లిదండ్రులు ఆ అమ్మాయి కోసం కనలా, నిన్న ఆ అబ్బాయి కోసం కనలేదు. ఏంట్రా మమ్మల్ని అంటున్నాడు అనుకుంటున్నారా? ఇక్కడ కూడా ఉంది. నిన్ను ఆ అబ్బాయి కోసం కనలేదు. మీ జన్మకు కారణం దేవుడు, ఆయనకు ప్లాన్. మీ జన్మకు కారణం దేవుడు, ఆయనకు ప్లాన్ ఉంది మీకోసం. మీ జీవితంలో కావలసిన అన్ని సంతోషాలు దేవుడే ప్యాక్ చేసి మరీ ఇస్తాడు మీకు ఆశీర్వాదంగా. అలాంటి ఒక రోజు వచ్చే వరకు ఓపికతో అడుగులు వేయండి. మీ సొంత నిర్ణయాలు మీరు తీసుకోకండి, దేవుడే మీ కొరకు నిర్ణయం తీసుకొనివ్వండి. ఆశ్చర్యకరమైన వెలుగుగా మీరు మారుదురుగాక. ఆమేన్. రండి, మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. లేచి నిలబడతారా? మీలో ఇంకా వినగలిగే ఆసక్తి ఉందని, తెలుసుకోవాలనే తపన మీకుందని నాకు అర్థమవుతుంది. ప్రభు చిత్తమైతే మరలా మీ మధ్యలోనికి వస్తే ఈసారి రెండు రోజులు ఉంటాను మీతో. ఏమే ఆ రోజు స్క్రీన్ మీద చూపిస్తూ మెసేజ్ చేస్తాను, ప్రతిదీ మీకు చూపిస్తూ మెసేజ్ చేస్తాను. వాక్యం మాట్లాడుతున్న ప్రతి నిమిషం మీరు చారిత్రాత్మకమైనవి బైబిల్లో ఉన్న వాక్య మర్మములను కల్లారా చూస్తూ మీకు బోధిస్తాను. ఆ రోజు వరకు దేవుని హస్తం మీకు తోడుగా ఉండి మిమ్మల్ని సమృద్ధిలో ఉంచునుగాక. చిన్నగా ప్రార్థన చేసుకుందాం. కుడి చేయి పైకెత్తండి, కుడి చేయి పైకెత్తండి. నా సతీమణి నా సేవలో భాగాన్ని మోస్తున్న భారము, అభిషేకం, బాధ్యత తన మీద ఉంది కాబట్టి మీకోసం చిన్న ప్రార్థన చేస్తుంది. ఏకీభవించండి.
సర్వశక్తివంతుడు అయిన దేవుడు, మీకు వేలాది కోట్ల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించు. ఉదయం నుంచి ఇప్పటి వరకు శ్రేష్టమైన మీ ఆలోచన విధానంను నేర్చుకోవడానికి మీరు మాకు ఇచ్చిన అవకాశంకే మీ కృతజ్ఞతలు యేసయ్య. యవనులు యెహోవా చేతిలోని బాణముల వంటి వారు అన్నావు కదా. నీ ఆలోచన విధానముతో నీ పిల్లలందరూ నింపబడి నీ చేతి ఆయుధములై వర్ధిల్లునట్లుగా మీ ఆత్మకార్యము జరిగిస్తూ విన్న సంగతులు ఏవి కూడా వారిలో నుండి సాతాను ఎత్తుకొని పోకుండా మీరే సంరక్షించి మహిమ పొందమని, అన్ని విషయములలో వర్ధిల్లింపజేసి మరి విశేషముగా ఆత్మలో వర్ధిల్లే సామర్థ్యతను నీ పిల్లలందరికీ మీరు వరముగా అనుగ్రహించి మహిమ పొందమని యేసు పేరట దీవిస్తూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.